2002లో గుజరాత్ రాష్ట్రంలో జరిగిన విధ్వంసం గురించి మనందరికీ తెలుసు. ప్రత్యేకించి బిల్కిస్ బానో అనబడే మహిళపై జరిగిన అత్యాచారం గురించి మనకు తెలుసు.
મારી બેબીને પથ્થર પર પટકીને મારી નાખી, મારી ગોદમાંથી લઈને.
हमने हमारे लोग भी खोए, गांव भी छोड़ा और हम अकेले परिवार के साथ रहना पड़ता है और डर भी बहुत लगती है कि हम गांव जाएंगे तो हम सलामत रहेंगे नहीं रहेंगे।
2002లో గుజరాత్ రాష్ట్రంలో జరిగిన విధ్వంసం గురించి మనందరికీ తెలుసు. ప్రత్యేకించి బిల్కిస్ బానో అనబడే మహిళపై జరిగిన అత్యాచారం గురించి మనకు తెలుసు. అట్లాగే ఆమె కన్న బిడ్డను ఆమె కళ్ళ ముందే చంపివేసిన దురంతం గురించి మనకు తెలుసు. అయితే ఈ కేసులో అనేక ఏళ్ల సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత దోషులకు శిక్ష పడింది. అందరం సంతోషించాం. కానీ అది కొద్ది నాళ్లే మిగిలింది. ఎందుకంటే తిరిగి మళ్ళీ వాళ్ళల్లో ఉన్నటువంటి 11 మంది యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్న వాళ్లకు మొన్న ఆగస్టున
Forward in the release of the 11 convicts in the Bilkis Bano gang rape case.
ये वही तस्वीरें हैं जिन्हें लेकर सवाल उठ रहे हैं। बलात्कार और हत्या के आरोप में सजा काटने के बाद रिहा किए जा रहे इन 10 लोगों के लिए 15 अगस्त का दिन अमृतकाल की तरह लग रहा है।
రెమిషన్ దొరికింది. అంటే వారి సత్ప్రవర్తనకు మెచ్చి శిక్షాకాలాన్ని తగ్గించి వారిని వదిలిపెట్టడం జరిగింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఒక నరహంతక ముఠ విచ్చలవిడిగా గ్రామం మీద పడి దొరికిన వాళ్ళల్లా చంపేసి చిన్న పిల్లలను కూడా చూడకుండా 3 ఏళ్ల పసిబిడ్డను, నెలల పసిబిడ్డను దారుణంగా చంపేసి గర్భవతిని రేప్ చేసి చంపిన ముఠ ఇట్లా ఎట్లా రెమిషన్ తెచ్చుకొని జైలు నుంచి రిలీజ్ అవుతుంది? ఇది అందరూ ఆశ్చర్యపోయిన సంఘటన. అంతేకాదు, బిల్కిస్ బానో అయితే విపరీతంగా దుఃఖపడింది. ఈ దేశంలో నాకు న్యాయం దొరకదా అని ఆక్రోశించింది. న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పోయినట్లుగా కనపడింది. కానీ పౌర సమాజం పెద్ద ఎత్తున స్పందించింది. అనేక మంది ఆమె తరపున రంగంలోకి దిగారు. సుమారు 6,000 అప్పీళ్లు ఒక ముంబై నుంచే ఫైల్ చేయబడ్డాయి. ఓవరాల్గా మరొక 8,500 అప్పీళ్లు దేశవ్యాప్తంగా ఫైల్ చేశారు, పిలుసు వేశారు.
పైగా ఓపెన్ లెటర్ కింద మరొక 10,000 మంది ఓపెన్ లెటర్స్ రాశారు జడ్జెస్కి, ఇది ఎలా చేస్తారు అని. ఒక కర్ణాటక రాష్ట్రంలో ఉన్న 29 జిల్లాల నుంచి 40,000 మంది ఓపెన్ లెటర్స్ రాశారు, ఇది అన్యాయం. సిపిఐఎంకి చెందిన సుభాష్ని ఆలీ, టీఎంసీకి చెందిన మహువా మొయిత్రా, అట్లాగే జర్నలిస్టుకి చెందినటువంటి జరీనా లాల్, వీళ్ళందరూ కూడా పిల్స్ సుప్రీంకోర్టులో వేశారు ఈ శిక్షను తగ్గించడానికి వ్యతిరేకంగా. తిరిగి మళ్ళీ సుప్రీంకోర్టు దాన్ని స్వీకరించి నిన్న మండే జడ్జిమెంట్ చెప్పేసింది, ఈ శిక్షాకాలాన్ని తగ్గించటం పూర్తిగా తప్పు, ఫ్రాడ్, న్యాయ వ్యవస్థ మీద జరిగిన ఫ్రాడ్. ఇందులో గుజరాత్ ప్రభుత్వం కూడా ఈ శిక్ష అనుభవిస్తున్న ఖైదీలకు సహకరించింది, ఇది తప్పు అని తేల్చేసింది. అంటే రెమిషన్ తెచ్చుకోవడంలో గుజరాత్ ప్రభుత్వం కూడా విచక్షణ లేకుండా వ్యవహరించడమే కాకుండా ఖైదీలకు అనుకూలంగా వ్యవహరించింది అని తప్పు పట్టింది సుప్రీంకోర్టు. ఇక్కడ ఇది మనం గమనించాల్సిన అంశం. ఎలా దొరికింది నిజంగానే ఇంత నగ్నంగా, ఇంత బాహటంగా ఎలా గుజరాత్ ప్రభుత్వం సహకరించింది అని అంటే, విచిత్రం ఏం జరిగింది అంటే ఈ 11 మందిలో ఒక అతనికి ముందే సుప్రీంకోర్టే గ్రాంట్ చేసింది రెమిషన్ని. ఎలా గ్రాంట్ చేసింది ఇది అని అంటే, కేసు ఏమో మహారాష్ట్రలో ఉంది. ఈ శిక్ష మొత్తం కూడా జరిగిన తర్వాత ఈ కేసులన్నీ మహారాష్ట్ర ముంబైకి మార్చబడ్డాయి. మహారాష్ట్ర గవర్నమెంట్కి, మహారాష్ట్ర ఆ కోర్టుకి తెలియకుండా ఇతను గుజరాత్ కోర్టులో వేశాడు. గుజరాత్ కోర్టులో వేసిన విషయం దాచిపెట్టాడు, మహారాష్ట్రని అప్పీల్ చేయలేదన్న విషయం దాచిపెట్టాడు. సుప్రీంకోర్టుకి ఇవన్నీ చెప్పకుండా మొత్తం ఫ్యాక్ట్స్ని హైడ్ చేసి నాకు రెమిషన్ కావాలి, 14 ఏళ్ళు అయిందని పెట్టుకున్నాడు. సుప్రీంకోర్టు తన ముందున్నటువంటి మెటీరియల్ ఫ్యాక్ట్స్ని చూసుకొని ఒక మనిషికి ఇచ్చింది. దాన్ని ఆధారం చేసుకొని గుజరాత్ గవర్నమెంట్ ఇచ్చేసింది. నిజానికి గుజరాత్కి ఏమి సంబంధం లేదు, దీని లొకేషను జడ్జిమెంట్ అంతా మహారాష్ట్ర. చేస్తే గీస్తే గవర్నమెంట్ ఆఫ్ మహారాష్ట్ర చేయాలి, ముంబై హైకోర్టుకి ఖచ్చితంగా తెలిసి ఉండాలి, రెమిషన్ ఇచ్చే విషయం వారి నోటీసులో ఉండాలి. వారి నోటీసులో పెట్టకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంది గుజరాత్ గవర్నమెంట్, వదిలిపెట్టింది ఆగస్టులో.
Government.
You don't greet people who have come out on bail after 15 years, even 14 years, 15 years, even if you call that a life sentence. It's not only callous and tasteless, it's also an insult to any sort of justice system anywhere in the world.
The rapists of Bilkis, as well as murderers of 14 others. They also murdered a 3-year-old child by crushing her head on a rock. How is it that it hasn't invoked that much anger amongst us? And shouldn't India be ashamed today?
Court in the
Jail దగ్గర వారు బయటికి రాగానే వారి మెడలో దండలు, వారికి స్వీట్లు, పెద్ద ఎత్తున బాణసంచ, ఏదో స్వాతంత్ర సమర యోధులు బయటకు వస్తున్న హంగామాని సృష్టించారు. ఇక చాలామంది భారతీయ జనతా పార్టీ నాయకులైతే వారు సంస్కారి బ్రాహ్మణులు, అందువల్లే వారి సత్ప్రవర్తనకు గాను వారు బయటకు వచ్చారు అని కూడా సర్టిఫికెట్లు ఇవ్వటం మొదలుపెట్టారు. ఇవాళ దాని మీద ఎప్పుడైతే పౌర సమాజం పోరాడిందో, ఇవాళ సుప్రీంకోర్టు ఏం మాట్లాడింది అంటే, ఇది తప్పుడు పద్ధతులలో మీరు అంతకుముందు ఒక వ్యక్తికి రెమిషన్ సంపాదించారు, అది ఫ్యాక్ట్స్ని దాచిపెట్టి పొరపాటు, మళ్ళీ వీళ్ళందరికీ ఇవ్వటం అంతకంటే పొరపాటు, మీకు ఆ జ్యూరిస్డిక్షనే లేదు, మీరు ఎలా చేస్తారు, ఇంత హీనియస్ క్రైమ్లో మీరు ఇది చేయటం అన్యాయం, తప్పు అని ఇమ్మీడియట్గా 2 వారాలలోగా వాళ్ళందరినీ మళ్ళీ తిరిగి జైళ్ళల్లో పెట్టండి అని ఆర్డర్ చేశారు. బిల్కిస్ బానో మొదటిసారి ఈ 15 ఏళ్లలో నా ముఖం మీదకి నవ్వు వచ్చింది ఈరోజు. నా గుండెల మీద అంతకుముందు ఏదో పెద్ద పర్వతం పెట్టినట్లుంది, ఆ పర్వతం తీసేసినట్లు అనిపించింది. నా బిడ్డలను నేను దగ్గరకు తీసుకొని కౌగులించుకొని ఆనందపడ్డాను. నా కోసం ఈ సమాజం, భారతీయ సమాజం, ఇంత పౌర సమాజం ఇంత పెద్ద ఎత్తున కదిలింది, వాళ్ళందరికీ thanks అని అమ్మాయి మాట్లాడింది. అంతేకాదు, ఇంకా మాట్లాడితే చాలామంది ఇప్పుడు దీని తర్వాత ఏం జరుగుతుందనే ప్రశ్న వేస్తున్నారు. నిజానికి రాహుల్ గాంధీ అయితే ఒక మాట అన్నారు, ఈ రెమిషన్ వెనక వాళ్ళని కాపాడుతున్న రక్షకుడు ఎవరో కూడా తెలిసిపోయింది అని మాట్లాడారు. అంటే ఆయన ఖచ్చితంగా ఆయన ఒకరిని ఉద్దేశించి మాట్లాడారు. ఆ మనిషి ఎవరనేది మనందరికీ తెలుసు, వాళ్ళ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అంటే ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, అధికార స్థానంలో ఉన్నవాళ్ళు ఇట్లా నేరస్తులను వెంటేసుకుని వచ్చి మన నేర వ్యవస్థకు ఒత్తాసుగా నిలబడితే న్యాయ వ్యవస్థ ఏం చేయాలి? న్యాయ వ్యవస్థ మొత్తం మీద తన తప్పు దిద్దుకుంది. 11 మందిని మళ్ళీ ఇమ్మీడియట్గా రెమిషన్ క్యాన్సిల్ చేసి లొంగిపోమని ఆదేశించింది. చాలా సంతోషం. నిజంగా లొంగిపోతారా, లేకపోతే 11 మంది ఇప్పటికీ అందుబాటులో లేదు అని మాట్లాడతారా తెలియదు. ఎందుకంటే ఇమ్మీడియట్గా వచ్చిన ప్రశ్న అదే, అసలు ఈ నేరస్తులు మీతో కమ్యూనికేషన్లో ఉన్నారా అని ఆ ఎస్పీని అడిగితే స్థానిక ఎస్పీ లేదు లేదు కమ్యూనికేషన్లోనే ఉన్నారు, వాళ్ళని మేము గమనిస్తానే ఉన్నాం, అబ్జర్వ్ చేస్తున్నాం అని చెప్పాడు. అనుకున్నది అనుకున్నట్టు జరిగి 2 వారాల్లో వాళ్ళ లోపలికి వస్తే పర్వాలేదు. ప్రభుత్వమే అడ్డం తిరిగి మరి వాళ్ళు దొరకట్లేదు, మేము వాళ్ళ కోసం ఎదుగుతున్నాము అంటే పెద్ద కష్టం అయిపోతుంది విషయం. అంటే సుప్రీంకోర్టు ఆర్డర్ పాస్ చేయగలదు కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేయలేదు. ఎగ్జిక్యూట్ చేయాల్సిన బాధ్యత మరొక స్తంభాన్ని, ఎగ్జిక్యూటివ్ది. ఆ స్తంభం సరిగ్గా నిలబడుతుందా లేదా ఇవాళ బిల్కిస్ బానో పక్కన, ఇది ప్రశ్న.
అందువల్లే రాహుల్ గాంధీ ఈ మాట అనగలిగారు. ఇవాళ వీళ్ళ వెనక ఎవరున్నారో ఇప్పుడు తెలిసిపోయింది, వీళ్ళ రక్షకుడు ఎవరో తెలిసిపోయింది సమాజానికి అని ప్రశ్నించారు. దయచేసి ఇప్పటికైనా ఈ దేశ న్యాయ వ్యవస్థను న్యాయ వ్యవస్థలాగా నడపండి. అనుచిత జోక్యం, అనవసర జోక్యం చేసుకోకండి. నిందితుల పక్షాన నిలబడకండి. అట్లా జరిగితేనే ఈ దేశ న్యాయ వ్యవస్థ మీద నమ్మకం నిలబడుతుంది, పౌర పరిపాలన మీద నమ్మకం కుదురుతుంది. అది లేనట్లయితే అనేక ఇబ్బందులు మనం ఎదుర్కొంటాం. ఇవాళ బిల్కిస్ బానో ఉదంతం ప్రస్తుతానికి సుఖాంతం అయిందని అనుకుంటున్నాము. ఇది కామానా ఫుల్ స్టాపా భవిష్యత్తు చెప్పాలి. Thank you very much.